దయగల ప్రభా, మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి మహోన్నతమైన, పవిత్రమైన, పరిశుద్ధమైన, అద్వితీయమైన నామములో మీ గొప్ప రక్షణ మాకు ప్రసాదించారు. మిమ్మల్ని కొనియాడుచున్నాం, కీర్తించుచున్నాం, మహిమపరచుచున్నాం ప్రభా. మీ మహిమాతిశయమును బట్టి, మీ కృపాతిశయమును బట్టి మీ పవిత్రమైన పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం ప్రభా. దయగల ప్రభా, మీరు మా జీవితములలో చేసిన మేళ్లు ఆత్మీయముగా, సేవా సంబంధముగా, శారీరకంగా విస్తారమైనవని ప్రభా మిమ్మల్ని స్తుతించుతున్నాం, కొనియాడుచున్నాం ప్రభా. దయగల ప్రభా, ప్రత్యేకంగా ఈ సంవత్సరం మా అందరి జీవితాల్లో ఎన్నో మేళ్లు, ఉపకారాలు మీరు చేశారు. దయగల ప్రభా, మా ఆయుష్ను పొడిగించారు. ఈ రీతిగా మీ సన్నిధికి మమ్మల్ని అందరినీ కూడా ఈ సంవత్సర అంతం ఆఖరి దినాన ఈ సమయానికి మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచి కాపాడి నడిపించారు. మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాం ప్రభా. ఎన్నో కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, వేదనలు, ప్రమాదాలు, వీటన్నిటి నుండి మమ్మల్ని కరుణించి కాపాడారు. మీ సురక్షితమైన రెక్కలలో దేవా మీరు మమ్మల్ని భద్రపరిచి కాపాడి మీ క్షేమమును మాకు అనుగ్రహించి ప్రభా ప్రతి విధమైన సమస్యలోంచి మమ్మల్ని తప్పించారు, విడిపించారు, కాపాడారు, ఆదరించారు. మేము స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాం ప్రభా. గొప్ప దేవా, నూతన సంవత్సరానికి నేను ఆఖరి గడియల్లోనైనా మేము ఉండగా మీ అద్వితీయమైనటువంటి మీ విశేషమైన కనికరం మా మీద ఉండటాన్ని బట్టి సాక్షాత్తు మీ పవిత్రమైన సన్నిధిలోనికి మమ్మల్ని నడిపించారు. మిమ్మల్ని ఘనపరచుచున్నాం ప్రభా. దయల తండ్రి, మీ యొక్క మహాకృప చేత నైనా సంతోషదాయకంగా నూతన సంవత్సరంలోకి ఆత్మీయమైనటువంటి ఆనందములో నైనా మేము ప్రవేశించగలుగునట్టుగా మీ దయను మా ఎడల పాలింప చేయుదురని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. సహాయం చేయండి ప్రభా. దయగల ప్రభా, మీ యొక్క మహాకృప చేత పాటలతో స్తుతించటానికి, కీర్తించటానికి, ఘనపరచటానికి సహాయం చేశారు. మేము నన్ను స్తుతించుచున్నాం ప్రభా. దయగలనైనా మీ యొక్క మహాకృప చేత మీ సన్నిధిలో గడిపే ఈ సమయమంతయు మా అందరి జీవితములకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దయ చూపించండి ప్రభా. ఇప్పుడు సాక్ష్యాల ద్వారా మీరు నైనా చేసినటువంటి మా అందరి జీవితాల్లో చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారాన్ని బట్టి, ప్రత్యేకించి ఈ సంవత్సరంలో చేసిన మేలు సాక్ష్యము రూపములో నైనా పంచుకొనుచున్నటువంటి మీ బిడలను నైనా బలపరచండి. చక్కగా మీరు చేసిన మేలును నైనా మరి ప్రత్యక్షంగా వారు సాక్ష్యం రూపంలో తెలియచేయటానికి సహాయం చేయండి ప్రభా. ఇదంతా మీ నామ మహిమార్థమై ప్రభా మీరే నైనా మీ బిడ్డలను బలపరిచి నైనా సహాయం చేయమని వేడుకుంటూ దయగల ప్రభా, మరి ముందున్నటువంటి సమయం అంతయు మాకు ఆశీర్వాదకరంగా అనుగ్రహించుదురని కృపగల మీ హస్తములకు అప్పగించుకుంటూ మీ ప్రియ కుమారుడును మా రక్షకుడును మా విమోచకుడును నైనా యేసు క్రీస్తు ప్రభుల వారి మహాపరిశుద్ధమైన నామములో మిమ్మలను స్తుతించి అతి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.
సాక్ష్యాలు అందించేవారు సమయాన్ని పోనివ్వకుండా త్వర త్వరగా రండి, ఒకరి తర్వాత ఒకరు. ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, యేసు వార్తను చాటించను, ఎలా నీ లక్ష్యము లేచిరారము ఓ క్రైస్తవ, ఏది నీ సాక్ష్యము.
ముందుగా ప్రభునామమున అందరికీ వందనాలు. ఈ సంవత్సరం కూడా సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అంటే సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా ఆయన సన్నిధిలో నిలుచుటకు ఆయన ఎంతగానో కృప చూపించాడు. మరి ఈ సంవత్సరంలో దేవుడు మా కుటుంబంలో, విశేషముగా నా జీవితంలో చేసినటువంటి కొన్ని మేలులను ఈరోజు సంఘములో పంచుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ప్రియులారా, ముందుగా ఒక మాటను చదువుకొని మనము నా సాక్ష్యాన్ని నేను పంచుకుంటాను. తెస్సలోనికలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, ఒకటవ తెస్సలోనికలు ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వరకు చదువుకొని మనం ముందుకు సాగుదాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. మరి అలాగైతే పోయిన సంవత్సరము నేను ఇక్కడే నిలబడి సాక్ష్యాన్ని పంచుకున్నాను. మరి ఈ సంవత్సరము కూడా ఇక్కడ నిలబడి సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అంటే మన జీవితాలలో మంచి జరిగితే కానీ, అంటే దేవుడు మేలు చేస్తే కానీ మనం మన సాక్ష్యాన్ని పంచుకోవచ్చు అని అనుకుంటాం. కానీ ఒకవేళ మేలుకు బదులు కీడు జరిగి ఉంటే, ఒకవేళ మేలుకు బదులు శ్రమ వచ్చి ఉంటే, ఒకవేళ మేలుకు బదులు కష్టం వచ్చి ఉంటే మన సాక్ష్యాన్ని మనము పంచుకుంటామో లేదో ఒకసారి మనము ఆలోచన చేయాలి. కాబట్టి ఏమి జరిగినా కూడా మనం దేవుణ్ణి మహిమపరచాలి. కాబట్టి ఈ నా సాక్ష్యములో మొట్టమొదటిగా ఈ సంవత్సరములో మా బాబుకు అంటే షామియేల్ ప్రహర్ష్ రెడ్డికి ఆరోగ్యం బాగలేనప్పుడు ఇక్కడ హాస్పిటల్లో చూపించాం. కానీ ఆ యొక్క దగ్గు తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల కర్నూలుకు రెఫర్ చేశారు. ఆ సమయంలో మేము ఎంతో ఇబ్బంది పడ్డాం, ఎంతో భయపడ్డాం. కానీ ఆ సమయంలో దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడడం జరిగింది. అంటే ఏ వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు అంటే ఆదికాండం పదహైదో అధ్యాయం ఒకటో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఆదికాండం పదహైదవ అధ్యాయం ఒకటవ వచనం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము. అంటే మేము భయపడుతున్న సందర్భంలో, బాధపడుతున్న సందర్భంలో, ఆందోళన చెందుతున్న సందర్భంలో దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడిన మాట ఏంటి అంటే, భయపడకుము, నేను నీకు కేడెము. మన బైబిల్ గ్రంథంలో కూడా గమనిస్తే మొట్టమొదటిగా అబ్రహాముకు వాక్యం ద్వారా దేవుడు ఇక్కడ మాట్లాడినట్లుగా మనం చూడవచ్చు. అదే రీతిగా మన జీవితాలలో, అంటే విశేషముగా నా జీవితంలో నేను భయపడుతున్నప్పుడు, అధైర్యపడినప్పుడు, ఆలోచన చేసినప్పుడు, బాధపడినప్పుడు, కృంగిపోయినప్పుడు దేవుడు నన్ను బలపరిచిన మాట ఏంటంటే, భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నాను అనే మాట ద్వారా నన్ను బలపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇంకా రెండో విషయానికి వస్తే రెండో విషయానికి వస్తే ఇదే సంవత్సరంలో నేను నా ఉద్యోగానికి రిజైన్ చేయడం జరిగింది. అంటే ఈ విషయంలో, అంటే ఉద్యోగం రిజైన్ చేసే విషయంలో నా విశ్వాసం, క్రియలు ఎలా ఉన్నాయనే ప్రశ్న నా మనసులో, నా హృదయంలో కలిగింది. అంటే ఆ జాబులో ఉన్నటువంటి చేసే పని, అందులో నిజాయితీ లేకపోవడం, నేను డ్యూటీలో నిజంగా వచ్చే రిపోర్ట్స్ కన్నా కాకుండా అంటే వేరుగా రిపోర్ట్స్ పంపడం, ఇలా అనేక కారణాల చేత దానిని అది నాకు నచ్చలేదు. అంటే నా మనస్సు దానిని అంగీకరించలేదు. కారణం ఏంటంటే అక్కడ తప్పు చేస్తాం, ఇక్కడికి వచ్చి ఆదివారం బలిలో చేయి వేస్తాం. మరి మనం ఎలా దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తున్నాం అనడానికే మన విశ్వాసము ఏం కావాలి అంటే మన విశ్వాసము క్రియగా మారాలనే ఒకే ఒక ఆలోచనతో దేవుడు దానిని బట్టి నన్ను బలపరచడం జరిగింది. అందుకే క్రియలు లేని విశ్వాసం మృతం. ఈ మాటను ఆధారంగా చేసుకొని దేవుడు నా ఉద్యోగానికి రిజైన్ చేయడానికి మూడు వాక్యాల ద్వారా నాతో మాట్లాడడం జరిగింది. అందులో మొదటిది వచ్చేసి రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదో వచనం. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదో వచనం. ఈ మాటలు మనము ఎక్కువగా ధ్యానిస్తూ ఉన్నాం ఈ మధ్య. రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పదో వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలియును. అంటే మనం చేస్తున్న పని మంచి అయినా సరే చెడు అయినా సరే మనం ఒకరోజు ఎక్కడ నిలబడాలంటే ఆయన న్యాయం పీ న్యాయపీఠం ఎదుట నిలబడాలి. ఈ మాటను ఆధారంగా చేసుకొని నా ఉద్యోగానికి రిజైన్ చేయడం జరిగింది. ఇక రెండవ మాట వచ్చేసి యోబు గ్రంథం, యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. సాధారణంగా ఉద్యోగం రిజైన్ చేస్తామంటే కుటుంబంలో కొంత ఆందోళన చెందుతారు. మనకు కూడా ఇంట్లో ఆ విషయాన్ని పంచుకోవాలంటే మొదటిగా కొంచెం భయంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారో, ఎలా అంగీకరిస్తారో మనకు ఆ విషయాలు తెలియవు కనుక ఆ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే ఇక్కడ ముప్పై మూడు ముప్పై నాలుగులో ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. అంటే కుటుంబానికి భయపడి, ఒకవేళ సంఘానికి భయపడి, లేదా సమాజానికి భయపడి నేను అలాగే ముందుకు సాగితే నేను ఎవరిని దుఃఖపరిచేవానిగా ఉంటాను? దేవుని దుఃఖపరిచేవానిగా ఉంటాను. దేవుని దృష్టిలో నేను ఎలా ఉంటానంటే వేషధారిగా ఉంటానని చెప్పి రిజైన్ చేయడం జరిగింది. ఇక మూడవ మాట వచ్చేసి కీర్తనలు తొంభై ఏడు పది. కీర్తనలు తొంభై ఏడు పది.
యెహోవాను ప్రేమించువారులారా చెడుతనమును అసహించుకొనుడి. చూశారా ప్రియులారా, మనం నిజముగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని ఎలా తెలుసుకోగలం అంటే చెడుతనాన్ని అసహించుకోవడం, చెడుతనాన్ని విసర్జించడం. ఈ రీతిగా నేను ఆ ఉద్యోగానికి రిజైన్ చేయడం జరిగింది. సరే, మరి జాబ్ రిజైన్ చేస్తే ఎలా అనుకుంటే ఇంకొక మాట, ఇదే కీర్తనలు ఎనభై నాలుగు పదకొండులో రాయబడిన మాట, చివరి చివరి వచనం, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మన జీవితంలో మనము యథార్థత కలిగి నడుచుకుంటే ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా దేవుడు ఏం చేస్తాడంటే మేలు చేయక మానడు. ఈ విధంగా దేవుడు నన్ను ధైర్యపరిచాడు. కానీ జాబ్ లేకపోతే